దర్శక నిర్మాత బిఎన్ రెడ్డికి శ్రీకృష్ణదేవరాయలంటే చాలా ఇష్టం. ఆ ఇష్టమే ఆయనతో రాయలవారి మీద ఒక చిత్రం తీయించింది. రాయల కరుణ కృత్యం అనే రేడియో నాటిక, the emperor and the stage girl అనే కథ బిఎన్ రెడ్డి ఊహకు ఊతంగా నిలిచాయి. ఈ సినిమాకు malliswari అనే మొదటే పేరు నిర్ణయించారు. ఇందులోని నాగరాజు పాత్రకు ఎన్టీఆర్ను తీసుకున్నారు. టైటిల్ పాత్రకు ఎవరిని తీసుకోవాలా అని చాలా చాలా ఆలోచించారు బిఎన్. పాటలు కూడా తనే పాడుకోగలిగిన భానుమతి ఆ పాత్రకు చాలా యాప్ట్ అయినా స్వర్గసీమ చిత్ర నిర్మాణ సమయంలో ఆవిడ పెట్టిన ఇబ్బందులు గుర్తుకు వచ్చి వేరే నటి కోసం ప్రయత్నించారు బిఎన్. రేవతి, పద్మిని ఇలా చాలా పేర్లు అనుకున్నారు. కానీ చివరికి తప్పనిసరి పరిస్థితుల్లో భానుమతిని ఎంపిక చేశారు బిఎన్. malliswari చిత్రంతోనే భావకవి దేవులపల్లి కృష్ణశాస్త్రి చిత్ర పరిశ్రమకు పరిచయం అయ్యారు. ఆయన రాసిన పాటలు, వాటికి సాలూరి రాజేశ్వరరావు అందించిన సంగీతం అతి అద్భుతం, అజరామరం. పిలిచినా బిగువటరా, పరుగులు తీయాలి, ఆకాశ వీధిలో హాయిగా ఎగిరేవు వంటి పాటలు ఇప్పటికీ వినిపిస్తూనే ఉన్నాయి. malliswari చిత్ర నిర్మాణం బాగా ఆలస్యమైంది. భానుమతి వల్ల బిఎన్కు తిప్పలు తప్పలేదు. తన సొంత చిత్రం ప్రేమ షూటింగ్లో మునిగిపోయి malliswari షూటింగ్కు లేటుగా వచ్చేవారు భానుమతి. పైగా ప్రేమ కోసం చిత్రానికి వంకీల జుట్టు పెంచిన ఆవిడ malliswari కోసం హెయిర్ స్టైల్ మార్చాల్సి రావాల్సి వచ్చేది. దీనివల్ల షూటింగ్ డిలే అయ్యేది. ఆవిడ కోసం వెయిట్ చేయలేక కొన్ని సీన్లు డూపు పెట్టి తీసేశారు బిఎన్. చిత్రం పూర్తి కావడానికి 6 లక్షలు ఖర్చు అయింది. ఆ రోజుల్లో అది పెద్ద మొత్తమే. 1951 డిసెంబర్ 20న malliswari చిత్రం విడుదలయ్యి గొప్ప కళాఖండంగా పేరు తెచ్చుకుంది.